నమస్తే అండి. ఈరోజు గార్డెన్లో వేయటానికి కొన్ని కూరగాయ నార్లు అయితే తెప్పించామండి. అవన్నీ కూడా ఇప్పుడు కంటైనర్స్లో వేసుకుందాము. సార్ చూడండి, ఇవి మాకు దగ్గరలో నర్సరీ ఉందన్నమాట, కూరగాయ నార్లు అమ్మే నర్సరీ. అటు నుంచి వచ్చే వాళ్ళు ఉంటే వాళ్ళతో తెప్పించాము. ఇది వచ్చేసి కాలీఫ్లవర్ అండి. మొత్తం ఒక 15 మొక్కల వరకు కూడా తెప్పించాము. యాక్చువల్గా ఒక 10-10 మొక్కలు చొప్పున మనం బ్యాచ్లు బ్యాచ్లుగా ఇప్పుడు ఇవి వేసుకున్న తర్వాత ఇంకొక 20-25 రోజులాగి ఇంకొక బ్యాచ్ అలాగా మనం వేసుకుంటే గ్యాప్ తీసుకుంటూ వేసుకుంటే సీజన్ అంతా కూడా మనం కాలీఫ్లవర్ని పండించుకోవచ్చండి. లాస్ట్ టైం నేను క్యాబేజీ, ఎర్ర క్యాబేజీని వేసాను, పువ్వు రావటం కూడా స్టార్ట్ అయిందనమాట. అలాగే పచ్చిమిరపండి ఆల్రెడీ గార్డెన్లో ఒకసారి చూడండి, కాపుచ్చే పచ్చిమిరప మొక్కలు ఉన్నాయి. చాలా రోజుల నుంచి మనం హార్వెస్ట్లు తీసుకుంటున్నాము. అయితే ఇంకొక సెకండ్ బ్యాచ్ కింద ఈ పచ్చిమిరప మొక్కలు తెప్పించాను. ఇవి తేజకాయలండి, నల్లకాయలు, అంటే బాగా స్పైసీగా ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఇవి టొమాటో మొక్కలు. ఇవి ఇంట్లోనే అక్కడక్కడ గార్డెన్లో కంటైనర్స్లో పడి మొలిచిన టొమాటో మొక్కలు అనమాట. ఇవి కూడా చాలా బాగా కాస్తాయండి. ఇప్పుడే కలుపు అది తీసాము. లాస్ట్ టైము కంటైనర్స్లో ఖాళీ అయిన కంటైనర్స్ అన్నింటిలో కూడా ఆ పాత మట్టిని తీసి మళ్ళీ అందులో ఎరువులు అవి వేసి కలిపి మళ్ళీ మట్టిని నింపేసి పెట్టుకున్నాం కదా. అన్ని కంటైనర్స్లో ఒకేసారి విత్తనాలు పెట్టుకుంటే ఒకేసారి కాపుకొస్తాయి కాబట్టి మనం గ్యాప్ తీసుకుంటూ విత్తనాలు అనేవి పెట్టుకోవాలి. లాస్ట్ టైము ఈ కంటైనర్లో నేతి బీర, దీనిలో వచ్చేసి కాకర, అలాగే ఇటు సైడ్ 2 కంటైనర్స్లో బీరపాదులు ఇలా పెట్టాము. ఇవన్నీ కూడా తీగలు వచ్చేసినాయి చూసారా, వీటికి వైర్లు అవి సపోర్ట్ చేసి కట్టాలి. అలా అప్పుడు నింపి పెట్టుకున్న కంటైనర్స్ అనమాట ఇవి. ఒకసారి చూసారా. సో వీటిలో ఇలా మనం మట్టి నింపేసి పెట్టుకున్నప్పుడు దానిలో కలుపు అది వస్తుంది కదా, ఆ కలుపు అంతా కూడా తీసేసాము, మట్టిని గుల్ల చేసేసుకున్నాం అనమాట. ఫస్ట్ టైం మీరు మట్టిని కలుపుకునేటట్టయితే మన ఏరియాలో ఏ మట్టి దొరికితే ఆ మట్టి 1% తీసుకోండి. ఒక మగ్గు అదే ఏదో ఒక కొలత పెట్టుకుని ఒక బకెట్ నార్మల్గా మనకి దొరికే మట్టి తీసుకుని ఇంకొక బకెట్ పశువుల ఎరువు కానీ లేదా వర్మీ కంపోస్ట్ కానీ మీ దగ్గర ఏ ఎరువు ఉంటే ఆ ఎరువు ఒక బకెట్, అంటే 1% మట్టి 1% ఎరువు, 1% కొబ్బరి పొట్టు వేసుకుని కొద్దిగా వేసుకుని కూడా యాడ్ చేసుకుని మట్టిని కలిపి పెట్టుకోవాలన్నమాట. మట్టిని కలుపుకునేటప్పుడు కంటైనర్స్ అడుగు భాగంలో కూడా కంపల్సరీగా డ్రైనేజ్ హోల్స్ అనేవి చేసుకోవాలండి. 1, 2 కాకుండా ఎక్కువ ఎక్కువ హోల్స్ అనేవి చేసుకుంటే ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉన్నా అసలు ఆ కంటైనర్లో నిలవకుండా డ్రైనేజ్ హోల్స్ నుంచి కిందకి వెళ్ళిపోతుంది. మీ దగ్గర ఉంటే కొద్దిగా మట్టిలో వేపపిండిని కూడా వేసుకోవటం వల్ల చాలా రకాల ఇన్ఫెక్షన్స్ అనేవి రాకుండా ఉంటాయి. సో ఇప్పుడు ఇలా కొన్ని కంటైనర్స్ అటువైపు కూడా ఉన్నాయన్నమాట, ఖాళీ చేసి పెట్టినవి. అవన్నీ కూడా మట్టిని గుల్ల చేసి ఉంచేసాము. సో వాటిలో ఇప్పుడు నార్లు వేద్దామండి. లాస్ట్ ఇయర్లో ఏంటంటే కాలీఫ్లవర్, క్యాబేజీ వీటిని ఇలా 5 లీటర్ల డొక్కుల్లో వేసామన్నమాట. చూసారు అడుగునే వీటిలో కూడా డ్రైనేజ్ హోల్స్ ఏ చిన్న కంటైనర్ అయినా, గ్రో బ్యాగ్ అయినా, అసలు ఏ కంటైనర్లో అయినా మనం మొక్కలు వేసుకునేటప్పుడు కంపల్సరిగా ఇలా డ్రైనేజ్ హోల్స్ అనేవి చేసుకుని ఆ డ్రైనేజ్ హోల్స్ని రాయితో కవర్ చేసుకుని మనం మట్టిని నింపుకుని మాత్రమే మొక్కలు వేసుకోవాలి. అప్పుడే మొక్క హెల్తీగా పెరుగుతుంది అనమాట. ఇంత సైజు అంటే 5 లీటర్ల డబ్బాలు అనమాట ఇవి. ఇలాంటి డబ్బాల్లో క్యాలీఫ్లవర్, క్యాబేజీ వీటిని వేసుకుని హార్వెస్ట్లు తీసుకున్నామండి, చాలా మంచిగా పెరుగుతాయి అనమాట. ఇలా కూడా వేసుకోవచ్చు. లేదంటే ఈసారి ఏంటంటే థర్మాకోల్ బాక్సులు అవి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క మొక్కలో 5 మొక్కల వరకు, సారీ ఒక్కొక్క కంటైనర్లో 5 మొక్కలు చొప్పున వేసామనుకోండి, 2 నుంచి 3 కంటైనర్స్ వరకు సరిపోతాయి మనం తీసుకున్న మొక్కల క్వాంటిటీని బట్టి అనమాట. ఏంటంటే ఎక్కువగా ఒక్కొక్క మగ్గులో అలా వేయటం వల్ల కొంచెం వాటర్ అది పోసేటప్పుడు కొంచెం మనకి శ్రమ అది ఉంటుంది. బట్ ఈసారి కంటైనర్స్ పెద్ద సైజు ఉన్నాయి కాబట్టి నేను ఈసారి దీనిలో వేస్తున్నాను. అలాగే పెద్ద సైజు 100 రూపీస్ బ్లాక్ టబ్స్ ఉంటాయి కదా, వాటిలో కూడా వేసుకోవచ్చండి. ఇలాంటి మొక్కలు వేసుకునేటప్పుడు సాయంత్రం టైంలో వేసుకుంటే ఇంకా మంచిగా సెట్ అవుతాయండి, ఫెయిల్యూర్ అనేది ఉండదు. బట్ రాత్రి అసలు కుదరలేదు అనమాట. నిన్న తెప్పించాము ఈ మొక్కల్ని. ఈరోజు మార్నింగ్ టైంలోనే వేస్తున్నాను, చూద్దాం. కొంచెం పెట్ట కూడా పక్కమ్మట పెట్టాను అనమాట. పక్కనున్న కంటైనర్లో వేస్తున్నాము. కొంచెం చివరికి వేయండి ఎడంగా. మొత్తం 5 లేదా 6 మొక్కలు వేద్దాంలేండి. మనకి అంటే ఎక్కువ కంటైనర్స్ ఉంటే 4, ఒక్కొక్క కంటైనర్లో 4 మొక్కలైనా వేసుకోవచ్చండి. ఎంత తక్కువ వేసుకుంటే అంత బాగా దిగుబడి అనేది ఉంటుందన్నమాట. పెద్ద సైజులో వస్తాయి పువ్వులు. క్యాబేజీ కూడా తెప్పిద్దాం అనుకున్నాం కానీ అక్కడ నార్లు దొరకలేదండి. లాస్ట్ ఇయర్లో బాగా చక్కగా లాస్ట్ సీజన్లో మంచిగా ఈ టైంకి క్యాబేజీ, క్యాలీఫ్లవర్ ఇవన్నీ కూడా మొక్కలు కొంచెం పెద్ద సైజులోకే ఎదుగున్నాయి. ఈసారి అక్కడ నార్లు కూడా అవైలబుల్గా లేవు. వాతావరణం కూడా బాగాలేదులేండి. వస్తే వరుసగా తుఫాన్లు, లేదంటే ఎండలు కూడా ఎక్కువగా వస్తున్నాయి. సో అందువల్లే వాళ్ళు కూడా నార్లు అవి మంచిగా వేయట్లేదేమో. గార్డెన్లో ఉన్న మొక్కల్ని కాపాడుకోవటమే కొంచెం కష్టంగా అనిపిస్తుంది, చిన్న చిన్నవి ఎండలకండి. మార్నింగ్ అంత విపరీతమైన వేసవకాలంలో ఎంత ఎండ వస్తుందో అంత ఎండలాగా ఉంటుంది. మొత్తం 6 మొక్కల వరకు కూడా వేసాం కదా. ఇలా వేసుకున్నప్పుడు ఒక 3-4 రోజుల పాటు కంపల్సరిగా పొద్దున్నే సాయంత్రం 2 పూట్ల వాటర్ పోయాలండి. నెక్స్ట్ ఈ కంటైనర్లో ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. టొమాటో నారు కోసం అయితే మనం ప్రత్యేకంగా బయట నుంచి కొనవసరం లేదండి. ఈ శీతాకాలం విపరీతమైన కాపు ఉంటుంది టొమాటోలు. మనకి ఇంట్లో ఉండే టొమాటోలో నుంచే గింజల్ని కలెక్ట్ చేసి అప్పటికప్పుడు ఆ పచ్చి గింజల్ని మనం మట్టిలో వేసేసిన మొలకలు వచ్చేస్తాయి. కిచెన్ వేస్ట్ ఎప్పటికప్పుడు మొక్కలకు వేస్తూ ఉంటాం కదా, దానిలోనే ఎక్కువ టొమాటో నారు వస్తూ ఉంటుందండి.
ఎక్కువ వేసినట్టున్నాడు. ఐదు సంచుల్లో ఎత్తుకుపోద్ది. కొద్దిగా పెడతాం.
ఇంకా కొద్దిగా నారు మిగిలిందండి. దీన్ని ఈ టొమాటో మొక్క వేసిన కంటైనర్లోనే, అంటే టొమాటో మొక్క నీడలో పెట్టేస్తున్నాము. కొంచెం చూసుకుని ఒక 4-5 రోజులకి మనకు తెలుస్తుంది కదా ఆ కంటైనర్లో ఒకవేళ ఎక్కడన్నా 1-2 మొక్కలు చనిపోయాయి అనుకోండి, వాటి ప్లేస్లో వీటిని వేసుకోవచ్చు. లేదంటే సాయంత్రం టైంలో ఇంకొక కంటైనర్లో వేద్దాము. ఇక్కడ 50 రూపీస్ బ్లాక్ టబ్ ఉంటుంది కదా, పైకంతా కూడా మట్టి ఉందండి. దీన్ని తీసేద్దాం సగం వరకు, ఎందుకంటే టొమాటో మొక్కలు వేద్దాం. టొమాటో మొక్క ఎప్పుడు కూడా లోతుగా వేసుకోవాలి. మొక్క పెరిగే కొద్దీ మనం మట్టిని వేసుకున్నాం అనుకోండి, పక్కకు పడిపోకుండా స్టిఫ్గా పెరుగుతుంది అనమాట. సో సగానికి వరకు మట్టి తీసేసి అప్పుడు టొమాటో మొక్కలు వేసుకుందాం. ఇలా మనం పాటించే చిన్న చిన్న టిప్స్ వల్లే మనం దిగుబడి అనేది మంచిగా తీసుకోగలుగుతాము, ఫెయిల్యూర్ అనేది కూడా ఉండదన్నమాట. ఒక 3 మొక్కల వరకు వేద్దాం.
కొద్దిగా ఇట్లే వేద్దాం. కొద్దిగా అయిన తర్వాత వేరే దాంట్లో ట్రాన్స్ఫర్ చేద్దాం. తెచ్చుకో.
అంటే దగ్గర దగ్గరగా వేసేసి నేను పెడితే ఈ కంటైనర్ కొంచెం మొక్కలు పెద్ద సైజ్ అయిన తర్వాత వేరే దానిలో వేద్దామని అనుకుంటున్నాము. సో మొత్తం దగ్గర దగ్గరగా పెట్టేసి వాటర్ పోసి నీడలో ఉంచుతాము ఒక 2 రోజులు.
కంటైనర్ని నీడలో షిఫ్ట్ చేస్తున్నామండి. ఈ ట్యాంక్ పక్కన పెడతాం అన్నమాట. ఇదిగోండి, పెట్టి వాటర్ పోసేస్తే కొన్ని సెన్సిటివ్గా ఉంటాయండి.
ఓకే.
వాటిలో టొమాటో చాలా సెన్సిటివ్ అనమాట. సో దానికి తగ్గట్టుగానే మనం వాటిని పెంచుకోవాలి. కొన్ని మొండి మొక్కలు ఉంటాయి, ఎలా వేసినా అంటే ఎండకి వానకి అన్నింటికి తట్టుకునే మొక్కలు ఉంటాయన్నమాట. ఎక్కువ తేమ ఉన్నా పర్వాలేదు వాటికి. అలాంటి వాటిని మనం ఎక్కడ పెట్టినా పర్లేదు, కానీ ఇలా కొంచెం టొమాటో వీటికి మనం కేర్ ఎక్కువ తీసుకోవాలి, కొంచెం బతికి పూత వచ్చేంత వరకునండి. నెక్స్ట్ గార్డెన్ అంతా కూడా క్లీన్ చేయాలి. కలుపు ఉందని తీస్తాం మొదలు పెట్టాము. క్యారెట్ కూడా బాగా పెరుగుతుందండి హెల్దీగా. నెక్స్ట్ ఇక్కడ కంటైనర్లో నేను మొన్న ఈ రౌండ్ పచ్చిమిరపకాయలు నారు వేశాను కదా, బాగా వచ్చిందండి. గుండు పచ్చిమిరపకాయలు అంటారు కదా అవి. కొంచెం హైట్ అయిన తర్వాత, ఈ హైట్ అయిన తర్వాత వేరే కంటైనర్లోకి వీటిని ట్రాన్స్ప్లాంట్ చేద్దాము. మిగిలిన పచ్చిమిరపతో పోలిస్తే వీటికి కొంచెం పెస్టులు తక్కువగా ఉంటాయండి, ఇమ్యూనిటీ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఈ టైపు పచ్చిమిరపకాయలను పెంచాలని నా కోరిక. సో కొంచెం హైట్ అయ్యేంత వరకు మనం వెయిట్ చేసి మళ్ళీ థర్మాకోల్ బాక్స్లో ఒక 4 మొక్కల వరకు వేసేసుకుంటే చాలా రోజుల పాటు మనం హార్వెస్ట్లు తీసుకోవచ్చు. వీటికి కూడా వాటర్ పోద్దామండి. సాయంత్రం కూడా మర్చిపోకుండా వచ్చి ఇలా వేసుకున్న మొక్కలకి మనం నీళ్లు పోసుకోవాలి, లేదంటే చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. సో కొంచెం అవి వేరు పోసుకునే వరకు చాలా జాగ్రత్తగా మనం చంటి పిల్లల్ని చూసినట్టుగా చూసుకోవాలి. చెయ్యి అడ్డం పెట్టుకుని వాటర్ పోసుకోవాలండి. ఫోర్స్గా పోస్తే మొక్కలు స్ట్రెస్కి గురవుతాయి అన్నమాట. ఇప్పుడే వేసుకున్నాం కదా, వేర్లు అవి పక్కకు పడిపోతాయి. ఫస్ట్ టైం మనం వాటర్ పోసేటప్పుడు డ్రైనేజ్ హోల్స్ నుంచి వాటర్ కిందకు వచ్చేంత వరకు కొంచెం ఎక్కువగానే పోసుకోవాలన్నమాట. తర్వాత ఆ మట్టిలో ఉండే తేమను బట్టి మనం కొంచెం కొంచెంగా వాటర్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ పచ్చిమిరప నారు ఉంది కదా, మనం ఈ టొమాటో మొక్క మొదలన వేసాం కదా, కొద్దిగా పెట్టుకున్నాం కదా ఎక్స్ట్రా నార్ని, కాలీఫ్లవర్ నార్ని, దానికి కూడా వాటర్ పోసేసుకోవాలి. ఇది ఇంకా నీడన ఉంటుంది కాబట్టి సేఫ్గానే ఉంటుందండి, ప్రాబ్లం ఉండదు. నెక్స్ట్ పచ్చిమిరప మొక్కల్ని వాటర్ క్యాన్స్లో ఒక్కొక్క మొక్క చొప్పున వేస్తున్నాము. తేజ పచ్చిమిరప అనమాట ఇవి.
ఇలా మనం నర్సరీస్ నుంచి నారుని తెచ్చుకున్నప్పుడు టైం అనేది బాగా సేవ్ అవుతుందండి. అలాగే ఏంటంటే నాణ్యమైన నారు కూడా మనకు దొరుకుతుంది అనమాట. పొలాల్లో రైతులు కొనుక్కుని పట్టుకెళ్ళి పంటలు వేస్తారండి. సో కాబట్టి నాణ్యమైన నారు అనేది దొరుకుతుంది కాబట్టి మనకు మంచి దిగుబడి అనేది వస్తుంది. మనం ఎంత కష్టపడి చిన్న చిన్న కంటైనర్స్లో పెంచుకుంటున్నాం కాబట్టి మంచి విత్తనాలతో వేసుకున్న నారును కానీ వేసుకోగలిగినట్లయితే మంచిగా దిగుబడి అనేది తీసుకోగలుగుతాము. అలాగే మొన్న చిలకడ దుంపల్ని హార్వెస్ట్లు తీసుకుని ఆ కొమ్మల్ని నాటుకున్నాం కదా, అసలు ఆకులు ఏమీ లేకుండా కొమ్మల్ని నాటుకున్నాము. చూసారా ఎంత చక్కగా కొత్త చిగుర్లు అనేవి వచ్చేసిందో. ఇటు సైడ్ కూడా అంతే, 2 కంటైనర్స్లో వేసుకున్నాం అనమాట. 2 కంటైనర్స్లో కూడా చక్కగా బ్రతికాయండి అన్ని మొక్కలు కూడా. కొత్త చిగురులు చక్కగా వచ్చాయి. 2 నెలల్లో హార్వెస్ట్కి వచ్చేస్తున్నాయి అనమాట స్వీట్ పొటాటోస్. ఇంకా మిగిలిన వాటర్ క్యాన్స్లో కూడా పచ్చిమిరప మొక్కలు వేసేస్తాము. బంతిపూలు చూసారా ఎంత బాగా పూసాయో.
ఇందులో దాంట్లో పడేద్దాం వాటర్.
ఇవన్నీ కూడా కోసేయాలండి. తయారైన పూలు కొయ్యకపోతే ఇలా ఎండిపోతాయి. మళ్ళీ ఇవి సీడ్స్కి రెడీ అవుతాయండి. మళ్ళీ కొత్త చిగుర్లు అవి రావన్నమాట. ఎండిపోయిన వాడిపోయిన పూలన్నీ కూడా కట్ చేసేసుకుంటే మళ్ళీ కొత్త మొగ్గలు అనేవి వస్తాయి.
ఇందులో వేద్దాం, అయిపోతుంది వస్తుంది.
నెక్స్ట్ ఇంకొక థర్మాకోల్ బాక్స్లో పచ్చిమిరప మొక్కలు వేద్దాం.
ఇది మూడు మొక్కలే, మూడు చాలు.
4 మొక్కల వరకు వేసుకుందాం. అలాగే గార్డెన్లో కొన్ని పాదులు మనం ఎప్పటికప్పుడు పెట్టుకుంటూ ఉండాలన్నమాట. లాస్ట్ టైము ఇప్పుడు ఫస్ట్ పెట్టుకున్న బేర్ పాదులు తీగలు రావటం స్టార్ట్ అయింది కదా, ఈ స్టేజ్ వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఇంకొక 2 కంటైనర్స్లో మనం మళ్ళీ బీరపాదులు పెట్టుకున్నాం అనుకోండి విత్తనాలు, వీటి కాపు అంటే మనకి విత్తనాలు పెట్టుకున్న తర్వాత 40 నుంచి 45 రోజుల లోపు మనకి ఫస్ట్ కాపు అనేది స్టార్ట్ అవుతుంది కదా. అయితే మొత్తం మీద ఒక 2 నుంచి 3 నెలల లోపు ఎండ్ అయిపోతాయి అన్నమాట బీరపాదులు. సో ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మళ్ళీ మనం వేరే కంటైనర్స్లో పెట్టుకుంటే కొత్త విత్తనాలు వీటి కాపు అయిపోతుంది అనేసరికి మళ్ళీ రెండోసారి పెట్టుకున్న బీరపాదులు అనేవి కాపుకి వస్తాయి అన్నమాట. మళ్ళీ ఇప్పుడు మనం పెట్టుకునే బీర విత్తనాలు మళ్ళీ మళ్ళీ ఇప్పుడు నేను చూపించిన స్టేజ్ వచ్చేసరికి మళ్ళీ ఇంకొక 2 కంటైనర్స్లో పెట్టుకోవాలండి. అలా కంటిన్యూస్గా ఎక్కువ పాదులు అనేవి మనం నెలలో కనీసం 2 సార్లు 15 రోజులు 15 రోజులు గ్యాప్ తీసుకుంటూ మనం విత్తనాలు 2 2 కంటైనర్స్లో పెట్టుకున్నాం అనుకోండి, ఆ కంటిన్యూస్గా ప్రతి హార్వెస్ట్లో కూడా బీరకాయలు అనేవి యాడ్ అవుతూ ఉంటాయి. ఇవి లాస్ట్ ఇయర్లో మన గార్డెన్లో బీరపాదు పెట్టుకున్నప్పుడు విత్తనాల కోసం సేకరించిన బీరకాయ అండి ఇది. వీటిలో నుంచి కొన్ని పాదులు పెట్టాను, చాలా హెల్తీగా వచ్చాయి కదా. ఇంక ఈ సీజన్ అంతా కూడా వీటిలో విత్తనాలు సరిపోతాయి అన్నమాట. ఒక 4 నుంచి 5 మొక్కల వరకు పెట్టుకుంటే సరిపోతుంది. వాటర్ పోసేసుకుని
చివరి దాంట్లో
ఇంకొక కంటైనర్లో కూడా వేసుకుందాం. ఇక పెట్టినప్పుడు ఒక దాంట్లో కాకుండా 2 2 కంటైనర్స్లో మనం విత్తనాలు పెట్టుకున్నాం అనుకోండి, అంటే కోసిన ప్రతిసారి కూరకు సరిపడా దొరుకుతాయండి. ఎందుకంటే బీరపాదు తక్కువ, అంటే ఒక్కో తీగకి ఒక్క అలా రావటం ఉంటుంది కాబట్టి కొంచెం 2 నుంచి 3 కంటైనర్స్లో పెట్టుకుంటే మన ఇంట్లో ఉండే ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి అనమాట. ఇది వరకు అయితే నేను ప్రతిసారి 3 3 కంటైనర్స్లో పెట్టుకునేదాన్ని. ప్రతి 15 రోజులకు ఒకసారి 3 కంటైనర్స్లో బీరపాదులు పెట్టేదాన్ని. బట్ ఈసారి 2 దాంట్లోనే 2 కంటైనర్స్లోనే పెడుతున్నాను అనమాట. ఎందుకంటే పిల్లలు కూడా హాస్టల్కి వెళ్ళిపోయారు కాబట్టి మేమిద్దరమే, సో అందుకని 2 2 కంటైనర్స్ చొప్పున పెట్టుకుంటున్నాము. అలా మన ఇంట్లో ఉండే మెంబర్స్ని బట్టి మనం కూర వండుకునే క్వాంటిటీని బట్టి మనం పాదులు ప్లాన్ చేసుకుని పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఈ కంటైనర్లో కూడా పెడదాము. ఇవన్నీ కూడా మట్టి రెడీ చేసి పెట్టేసుకున్నాం కాబట్టి పని ఈజీ అవుతుందండి. మట్టిని కలుపుకోవటం అనేది, పాత మట్టిలో కొత్తగా ఎరువులు అవి వేసి కలుపుకోవటం అనేది గార్డెనింగ్లో పెద్ద పని అనమాట. సో కొంచెం ఆ టైంలో మనం ఒకళ్ళమే చేయలేకపోయినా ఎవరి హెల్ప్ అన్నా తీసుకోవటము, లేదంటే ఎవరినన్నా మనిషిని రమ్మని మనం కొంచెం మనీ ఇచ్చి మనిషిని రమ్మనైనా చేయించుకున్నాం అనుకోండి, తర్వాత చేసుకునే పనులు కొంచెం ఈజీగానే ఉంటాయన్నమాట. దీంట్లో పెడదామండి. సాయంత్రం టైంలో గార్డెన్ అంతా కూడా క్లీన్ చేయాలి. చూసారా ఎండాకులు అవన్నీ కూడా, కొన్ని పాదులు కూడా తీసేయాలండి. ఎండిపోయిన పాదులు కొంచెం చూపిస్తానండి మీకు.
సో ఇదంతా కూడా పని ఉందండి. గార్డెన్ అంతా కూడా సాయంత్రం టైంలో క్లీన్ చేసి ఎలాగో విత్తనాలు పెట్టేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ నుంచి వచ్చిన పాదుల్ని మళ్ళీ మనం కేర్ అది తీసుకున్నాం అనుకోండి, మళ్ళీ మంచిగా ఎరువులు అవి వేసుకుంటూ ఏవైనా పెస్టిసైడ్స్ని ఆర్గానిక్గా తయారు చేసుకుని స్ప్రేలు అవి చేసుకుంటూ చిన్న చిన్న పనులు గార్డెన్లో చేసుకుంటూ ఉంటే మనకి హార్వెస్ట్లు పెరుగుతాయి అన్నమాట. సో ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.